Hi friends, welcome to my channel Varahi P P R world. ఈ వీడియోలో నేను మీకు సింపుల్గా మినపప్పు వడల్ని ఏ విధంగా చేసుకోవాలో అనేది టూ మినిట్స్ వీడియోలో చేసి చూపిస్తున్నానండి. సో మీరు కూడా చేసుకోండి. ముఖ్యంగా ప్రసాదాలకు పెట్టడానికి చాలా బాగుంటుందండి. ముందుగా మినపప్పుని తీసుకొని ఈ విధంగా మనం నానబెట్టుకోవాలండి. నాలుగు నుంచి ఐదు గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత నానిపోయిన తర్వాత మనం ఇక్కడ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సర్ చేసుకోవాలండి. మిక్సర్ చేసుకున్న ఈ మిశ్రమంలోనే మనం ఉప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలండి సరిపడా. ఇదంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానే వడలలాగా మనం తీసుకున్న బ్యాటర్ని వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చాలా ఎక్కువసేపే డీప్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే వడల కలర్ మారుతుంది మరియు అదేవిధంగా తింటున్నప్పుడు కరకరలాడుతూ ఉంటుంది. సో ఇక్కడ చూపిస్తున్న విధంగానే మొత్తం డీప్ ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. అదేవిధంగా మిగిలిపోయిన బ్యాటర్ని కూడా మనం ఈ విధంగానే వడలలాగా చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ప్రసాదం పెట్టుకోవడం కోసం చేశాను కాబట్టి ఈ విధంగా అరిటాకులో ప్రసాదం పెట్టుకున్నానండి. మనం టిఫిన్ లాగా తిన్నా కూడా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.